Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nagesh Rao and the clinic name is Neocare uh, Homeopathy.
శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సర ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధనుస్సు రాశి వారికి ప్రధాన గ్రహాలైనటువంటి రాహువు, కేతువు, శని, గురువుల్ని తీసుకొని పరిశీలించినప్పుడు శని ప్రతికూల స్థితిలో అర్ధాష్టమ శనిలో ఉండడం వల్ల చాలా ప్రయత్నాల్ని అడ్డుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సంవత్సరం అంతా కూడా ఈ రాశి వారికి గురువు అనుకూలంగా ఉండడం వల్ల ఏంటంటే మీరు ముందుగా శని ఇచ్చే దుష్ఫలితాలు నుంచి తప్పుకోవాలంటే కొన్ని అంటే శనికి సంబంధించినటువంటి పరిహారాలు, రెమెడీస్ చేసుకోవడం వల్ల గురువు ఇచ్చే మంచి ఫలితాలు మీరు పొందడం జరుగుతూ ఉంటుంది. రాహు కూడా మూడో స్థానంలో ఉండడం వల్ల గొప్ప గొప్ప అవకాశాలు తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. అది మీరు మీ స్థాయికి మించి కూడా రావడం జరుగుతుంటుంది. అయితే మీలో ఉన్నటువంటి ప్రతిభని మీరే గుర్తించకపోవడం జరుగుతుంటుంది. కాబట్టి ఎటువంటి అవకాశాన్నైనా ధైర్యంగా మీరు అంగీకరించి ఆ పనిలో మీరు ముందుకు వెళ్తే చాలా వరకు సక్సెస్ అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. అయితే చాలా వరకు మీకు వచ్చినటువంటి లాభాల్లో ఇతరుల వాటా ఎక్కువగా ఉంటుంది. అంటే ప్లానింగ్ మీకు ఉంటుంది, ప్రయత్నం మీది, ఫలితం మీది, కానీ లాభం మాత్రం మీకు అన్నది పెద్దగా రాదు. ఏదో మీ వరకు మీ సాటిస్ఫై వరకు వస్తుంది తప్ప పెద్దగా సంపాదించి మిగిల్చినట్టే ఉండదు. అయితే ఏంటంటే దీనివల్ల ఇతరులు చాలా లాభపడుతూ ఉంటారు. బట్ ఏదైనా అది మంచిదే కాబట్టి కంప్లీట్గా లాభం తక్కువైనా పది మంది బాగుపడతారు అనుకున్నటువంటి దృష్టితో మీరు ముందుకు వెళ్ళడం వల్ల మీకు తగు విధమైన గుర్తింపు రావడం కూడా ఈ సమయంలో జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇంచుమించుగా ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొని, ఎందుకంటే కేతు తొమ్మిదో స్థానంలో ఉన్నప్పుడు కొద్దిగా ఆధ్యాత్మిక పరమైనటువంటి ఆలోచనలు కూడా ఉంటాయి. ఏదన్నా ఒక గోశాల లాంటిది పెట్టి ఏదో కొన్ని గోవుల్ని పోషిద్దాం, లేదంటే ఒక గురువుని ఆశ్రయించి, అంటే మన ప్రస్తుతం ఉన్నటువంటి గురువులకి ఏదో ఒక ఆశ్రమం కట్టించి దాంట్లో మనం కూడా మెయింటైన్ చేస్తూ ఎవరికైతే ఉపాధి లేదో, ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారికి ఏదో సేవ చెయ్యాలి అన్నటువంటి దృష్టి కూడా ఉంటుంది. ఈ విధంగా ఎవరైతే మీకు ఇటువంటి వాటికి హెల్ప్ చేస్తూ ఉంటారో, సహాయపడుతూ ఉంటారో, అంటే కొంత పెద్ద పెద్ద సంస్థలు ఏమంటే గోశాల మెయింటైన్ చేయడం కానీ, ఆశ్రమాన్ని మెయింటైన్ చేయడం కానీ చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు మీకు ఈ సమయంలో కనెక్ట్ అవ్వడం వల్ల మీరు వారిని ఇంప్రూవ్ చేసుకుంటూ మీరు ఈ సేవా రంగంలో వారు ఇచ్చినటువంటి ఫండ్స్తో అభివృద్ధి చెందడానికి ఒక చక్కని అవకాశం ఈ సంవత్సరం మీకు రాబోతుంది. అదే ఇది వారి యొక్క ఏజ్ని బట్టి, వారి స్థాయిని బట్టి, వారు ఉన్నటువంటి వృత్తిని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. ఈ గ్రహాలు కూడా ఏం చేస్తూ ఉంటాయంటే మనం చేసే ప్రవర్తన బట్టి, మన దన దైనందిన జీవితం బట్టి ఈ గ్రహాలు మనకి ఉపయోగపడుతుంటాయి. మనం మంచి మార్గంలో వెళ్ళినప్పుడు గురువు, కేతువు లాంటి గ్రహాలు ఉపయోగపడుతుంటాయి. అదే చెడు మార్గంలో వెళ్ళినప్పుడు రాహు, శని లాంటి గ్రహాలు విజృంభిస్తుంటాయి. కాబట్టి ఇది అంటే కొంత పరిజ్ఞానం, కొంత నాలెడ్జ్, సహజంగా భాగ్యస్థానం ధర్మస్థానం అయినటువంటి తొమ్మిదవ స్థానం ధనుసు రాశి వారికి ఎంతో కొంత పరిజ్ఞానం ఉండడం జరుగుతుంటుంది, కొంత దైవ చింతన కూడా ఉంటుంది. ఈ ధనుసు రాశి వారు ఎంత నిజాయితీగా, ఎంత ధర్మంగా, ఎంత పద్ధతిగా వెళ్తేనే వాళ్ళ జీవితం అంత సక్సెస్ఫుల్గా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఏమాత్రం ధర్మం తప్పినా, నీతి తప్పినా కంప్లీట్గా వారి జీవితంలో స్ట్రగుల్ అన్నది ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా వృత్తిపరమైన ధర్మం, తల్లిదండ్రులు చూడాలనే ధర్మం, అలాగే భార్యను సమంగా గౌరవప్రదంగా చూడాలనుకోవడం, ఇతరుల పట్ల ఆసక్తి లేకపోవడం, ఏదన్నా ధర్మ కార్యక్రమాలు మొగ్గు చూపడం, అధర్మంలో వెళ్ళడం అలాంటివి చేయకుండా చాలా నిజాయితీగా ఉంటే మాత్రం ధనుసు రాశి వారికి వారికి ఏది ఇవ్వాలో భగవంతుడు అది ఇవ్వడం జరుగుతుంటుంది. బట్ ఏదైనా ఈ సంవత్సరం ఒక ధర్మ కార్యక్రమం జరుగుతుంది. అయితే అర్ధాష్టమ శని ప్రభావం వల్ల మన లాభం కోసం అక్రమ మార్గంలో వెళ్ళడం వల్ల ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా మనసుకు కష్టం కలిగించే సంఘటనలు జరగచ్చు. ఏదైనా సరైనటువంటి అగ్రిమెంటు, సరైనటువంటి ఒప్పందం లేకుండా ముందుగానే మీరు ఆ కార్యక్రమం పూర్తి చేయడం వల్ల దానివల్ల మీకు నష్టం వస్తుంది, ఇబ్బంది వస్తుంది. కాబట్టి ఏదైనా కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించి ఒక ధనం ఖర్చు పెట్టే ముందో, ఒక ఆస్తి కొనే ముందో కంప్లీట్గా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. బట్ ఏదైనా ఈ సమయంలో మీరు ఏదో ఒక ఈ సంవత్సరం ఒక గృహ నిర్మాణం కానీ, లేదంటే మీ దూర ప్రాంతంలో ఉన్నటువంటి మీ స్థిరాస్తి విక్రయించి వేరే చోట స్థిరాస్తి కొనడం కానీ ఇటువంటివి జరిగే అవకాశం ఉన్నది. ఏదో ఒక కొత్త ప్రయోగం మాత్రం అది పది మందికి ఉపయోగపడేలాగా చేయడం జరుగుతూ ఉంటుంది. ఏదో ఒక ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొని మీ స్థాయిని బట్టి ఈ ఆ సంస్థను కానీ ఆ సంస్థలో చేరడం కానీ, ఏదో విధంగా ఆధ్యాత్మికంగా ఎక్కువ యాత్రలు చేయడం, టూరిస్ట్గా తిరగడం, భక్తుల్ని చేరదీసి వాళ్ళకి ఏదో మంచి మార్గంలో నడిపించడం, ఇలాంటి కార్యక్రమాలు ఎక్కువగా ఉంటాయి. అయితే గురువు మాత్రం మనకి జూన్ ఒకటో తారీఖు వరకు సప్తమ స్థానంలో ఉండడం వల్ల ఇంచుమించుగా గురువు కూడా రాశిని వీక్షించడం వల్ల కొద్దిగా ఆరోగ్యపరంగా మెరుగుపడుతుంది, మంచి ఆలోచనలు వస్తూ ఉంటాయి. అలాగే ముఖ్యంగా ఈ లాభస్థానాన్ని వీక్షించడం వల్ల చాలా వరకు వివాహం ద్వారా లాభం కలుగుతుంది, వివాహ ప్రయత్నాలు చాలా వరకు ఫలిస్తాయి. అయితే మే ఒకటి తర్వాత ఇంచుమించుగా అక్టోబర్ వరకు అష్టమ స్థానంలో గురువు ప్రవేశించినప్పుడు కూడా ఉచ్చ స్థానంలో ఉండడం వల్ల స్థిరాస్తి సంబంధించిన విషయాలు, పిల్లలకు సంబంధించిన వాళ్ళ అభివృద్ధి ఉంటుంది. మీ యొక్క అభివృద్ధిని చూసి మీరే ఆశ్చర్యపోయే విధంగా ఉంటుంది. ఇంచుమించుగా గురువు కర్కాటక రాశిలో ప్రవేశించి అక్కడ మరి జూన్ ఒకటి నుంచి అక్టోబర్ ముప్పై వరకు ఉండడం, మళ్ళీ వక్రగతిలో ముందుకు వెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తాడు. మొత్తం మీద ఏదైనా గురువు ఉచ్చులో రాగానే మీలో ఉన్నటువంటి విద్వత్తుకి, తెలివితేటలకి గొప్ప గుర్తింపు రావడం జరుగుతుంది. ఒక గురువు హోదా మీకు లభించే అవకాశం ఉంది. అది ఏ రంగంలో అయినా సరే ప్రతి దాంట్లో కూడా గురువు ఉంటాడు. ప్యాకెట్లో గురువు ఉంటాడు, విద్యలో గురువు ఉంటాడు. అది మనం చేసే పనులు బట్టి ఉంటాయి కాబట్టి దాన్ని బట్టి మీకు ఇటువంటి హోదా వచ్చే అవకాశం ఉంది. బట్ ఏదో మంచిగా వెళ్తే మంచిగా వెళ్ళే అవకాశం ఉంది. స్వ శ్రీమాత్రే నమః. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ పరిహారాల విషయంలో ప్రధానంగా ఏంటంటే రెండు ఆరు ఇరవై ఆరు కాబట్టి శని యొక్క ప్రభావం ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల మరి రెండు చంద్రుడు, ఆరు శుక్రుడు కాబట్టి ఎక్కువగా ధన వ్యయం జరుగుతూ ఉంటుంది. ధనం నష్టపోవడం, మోసపోవడం ఇలాంటివి కూడా జరుగుతుంటాయి కాబట్టి ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. యాజ్ టీజ్గానే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కూడా స్త్రీల యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది. సినిమా రంగం వారికి కొంత బెనిఫిట్, అనుకూలత ఈ సంవత్సరం మనం చూడవచ్చు. చాలా వరకు వాళ్ళకి బాగుంటుంది అన్నమాట. అయితే ఈ పరిహారాల విషయంలో ముఖ్యంగా మనం ప్రతి వీడియోలో మీకు ఈ గ్రహాలకు సంబంధించిన పరిహారాలు చేసుకోమని చెప్పడం జరిగింది కదా. ఈ రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ ప్రధానంగా శని గ్రహానికి రెమెడీ అయితే మాత్రం మీరు చదవగలిగితే మృత్యుంజయ మహామంత్రం వినగలిగితే చక్కగా శ్రద్ధగా విష్ణు సహస్రనామం వినడం వల్ల శని యొక్క ఫలితాలు కంప్లీట్గా జీరోకి రావడం జరుగుతుంది. అలాగే వీలైతే ఏదైనా ఒక శనివారం రోజు శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్లో శని భగవానుడికి తైలాభిషేకం చేయించుకోవడం, ఆ రోజంతా కూడా నియమంగా ఉండవలసి ఉంటుంది. ఎప్పుడైనా నవగ్రహాల్లో ఒక గ్రహానికి పూజా కార్యక్రమం చేస్తున్నప్పుడు ఆ ఒక్క గ్రహానికే మీరు పూజ చేసి మిగతా గ్రహాలని నవగ్రహాలని వదిలివేయడం జరుగుతుంటుంది. దానివల్ల మిగతా గ్రహాల యొక్క ఆగ్రహానికి గురవుతూ ఉంటారు. కంప్లీట్గా మీరు ఏ గ్రహానికి పూజ చేయించుకున్నా ఎక్కువగా శనికి చేయించుకుంటారు కాబట్టి ముందుగా నవగ్రహాలు తొమ్మిది గ్రహాలకి విధి విధానంగా పూజ చేయించి ఫైనల్గా శని భగవానుడికి తైలాభిషేకము ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి, మళ్ళా శని భగవాన్ ఏదైతే తైలాభిషేకం చేయించారో దాన్ని మళ్ళీ శుభ్రంగా వాటర్తో శుభ్రంగా కడిగేసి మళ్ళీ తొమ్మిది గ్రహాలకి పూజ చేయడం వల్లే సంపూర్ణంగా ఆ గ్రహాల ఫలితాలు మీకు వస్తాయి తప్ప ఏదో తూతు మంత్రంగా మీరు అక్కడ ఉన్నటువంటి ఒక కప్పుతో ఆయిలు శని భగవాన్ మీద పోసేయటం, కొన్ని నువ్వులు అక్కడ వేసేయడం, వాడి మీద ఇంకోటి పోయడం, ఈ విధంగా చేయడం వల్ల అయితే ఫలితం అయితే ఉండదు. జాగ్రత్తగా శ్రద్ధగా చేస్తేనే ఆ ఫలితం రావడం జరుగుతుంది. ఇది కంప్లీట్గా ప్రతి ఒక్కరూ గమనించవలసినటువంటి విషయం. ఈ విధంగా మీరు ఆ నవగ్రహాలను ఆరాధించడం వల్ల కంప్లీట్గా మీకు శనిగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ఇక రాహుగ్రహానికి మాత్రం కంప్లీట్గా మీరు మీ మీ ఆలోచనల నుంచి, వ్యసనాల నుంచి, క్యారెక్టర్ నుంచి బయటపడితేనే మీకు రాహు అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. ఏమాత్రం ఇతరులను చూసి అసూయపడినా, వారి ఐశ్వర్యాన్ని చూసి మనకి ఇబ్బంది కలిగినా, పక్కవాడు అభివృద్ధి చూసి ఓర్వలేకపోయినా కంప్లీట్గా రాహు మిమ్మల్ని కాల్చివేయడం జరుగుతుంటుంది. అది ఒక పాము విషంలాగా మిమ్మల్ని దహించడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల మిమ్మల్ని మీరు సంస్కరించుకుంటూ పక్కవాడి గురించి పట్టించుకోకుండా ఒక నిజాయితీ అయిన మార్గంలో మీరు ఎదుగుతూ ఎటువంటి బలహీనతలకి వ్యసనాలకి లొంగకుండా ప్రభుత్వం ఇచ్చిన మనం ఎక్కడ ఉంటున్నామో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి, ఆ దేశ ఆచారాలకి, మీ మతం యొక్క ఆచారాలకి రెగ్యులర్గా కట్టుబడడం వల్ల, అలాగే స్వచ్ఛమైనటువంటి నిజాయితీ జీవితం గడపడం వల్ల రాహు మీకు అనుగ్రహించి చాలా ఉన్నత శిఖరాలకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అంటే రాహు ఇచ్చినటువంటి ఐశ్వర్యం ఏ గ్రహం కూడా మీకు ఇవ్వలేదు. అది ఎంత ఐశ్వర్యం ఇచ్చినా కూడా దాన్ని మీరు సద్వినియోగపరిచి సక్రమ మార్గంలో పెట్టుకుంటేనే అది నిలబడుతుంది. లేని పక్షంలో వివిధ మార్గాల ద్వారా సంపాదిస్తే చివరికి పట్టుబడడం, కుటుంబ సభ్యులచే యావగించుకోవడం, చివరి జీవితం జైల్లో గడపడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇది ఖచ్చితంగా గమనించండి. మరి కేతు గ్రహానికి మీరు ఎంత నిరాడంబరంగా ఉంటే అంత అనుకూలత వస్తుంది. ఎప్పుడూ నిరంతరం విఘ్నేశ్వరుని ఆరాధించడం, విష్ణు సహస్రనామాన్ని వినడం, సింపుల్ లైఫ్ మాట. బట్టల విషయంలో కానీ, చెప్పుల విషయంలో కానీ, వాహన విషయంలో కానీ ఎంత సింపుల్గా మీరు జీవన విధానాన్ని సాగిస్తే కేతుగ్రహం మీకు అంత ఐశ్వర్యాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇది కేతు సింపుల్గా అనుగ్రహిస్తూ ఉంటాడు అన్నమాట. గణపతికి గణపతి హోమం ద్వారా, నిరంతరం గరికతో అర్చన చేయించుకోవడం ద్వారా, కంప్లీట్గా చిన్నపిల్లల్ని మీరు స్వీట్స్ ఏదైనా వాళ్ళని సంతృప్తిపరిచినా కూడా కేతువు యొక్క అనుగ్రహం పొందుతూ ఉంటారు. ఇంకా the best remedy ఏంటంటే, మీరు ఏదైనా చుట్టుపక్కల పిల్లులు అయి ఉంటే మీరు పిల్లుల్ని పెంచుతున్న ఆ పిల్లులకి చక్కని పాలు పెట్టడం వల్ల కూడా కేతుగ్రహ అనుగ్రహం మీకు లభిస్తూ ఉంటుంది.
ఇక గురుగ్రహ అనుగ్రహం అన్నది కంప్లీట్గా గురువుల్ని సేవించడం వల్ల, భగవద్గీత, రామాయణం, మహాభారతం లాంటి గ్రంథాలు చదవడం వల్ల, పురాణంలో ఉన్నటువంటి ఇతిహాసాలు చదవడం వల్ల వస్తూ ఉంటుంది. అలాగే ప్రముఖులు చెప్పినటువంటి ప్రవచనాలు వినడం ద్వారా కూడా గురుగ్రహ అనుగ్రహం మీకు లభించడం జరుగుతుంది. ఎవరైతే మీకు విద్య నేర్పారో ఆ విద్య నేర్పినటువంటి గురువుని ఆశ్రయించి ఆ గురువుకి లోటు లేకుండా చూడడం వల్ల కూడా గురుగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. సమస్త నవగ్రహాల మీకు అనుకూలంగా ఉండాలంటే మీరు ఒక గోవుని పెంచడం వల్ల అయితేనే, గోవుకి సేవ చేయడం వల్ల అయితేనే వాటి యొక్క మొత్తం గ్రహాలు మీకు అనుకూలంగా సర్వదేవతలు అనుగ్రహం పొందుతారు. అంటే ఏదన్నా తూతు మంత్రంగా ఏదో గోశాలకు వెళ్ళి ఒక అరటిపండు పెట్టో లేదంటే కొన్ని అటుకులు పెట్టో అలా కాకుండా మీరు ఆ గోశాలలో ఉంటే కంప్లీట్గా మార్నింగ్ వెళ్ళి శుభ్రంగా ఆ గోశాలని క్లీన్ చేసి, అవసరమైతే గోవులకి స్నానం చేయించి వాటి యొక్క గంగడోలు అది వేసి కొద్దిగా ఆవులకి దోమలై కుట్టకుండా శుచిగా శుభ్రంగా ఉండడం వల్ల ఆవులకి ఒక శుభ్రంగా పెద్ద ఫ్యాన్ ఏర్పాటు చేయడం, అవి పడుకోవడానికి ఒక బెడ్లాగా ఏర్పాటు చేయడం. మొత్తం మీద ఏంటంటే మీరు మీ తల్లిగారిని ఏ విధంగా సేవిస్తారో, అంటే వాళ్ళు పెద్ద వయసులో ఉన్నప్పుడు ఏ విధంగా సేవిస్తారో అదేవిధంగా మీరు ఒక గోవుని సేవించడం వల్ల మొత్తం మీ కుటుంబం, మీ వంశం కూడా తరించే అవకాశం ఉంటుంది. బట్ ఈ చిన్న ప్రయత్నం మీరు చేసి చూడండి. అయితే చేసిన రోజు నుంచే ఫలితం అయితే ఎప్పుడు కూడా రాదు. మీ యొక్క కర్మ ఫలితం పూర్తిగా పోయిన తర్వాత మాత్రమే ఏ ఫలితం అన్నా మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ముందుగా మన జాతకంలో మనం ఏ గ్రహం వల్ల ఇబ్బంది పడుతున్నాం, ఏ దోషం మనల్ని ఇబ్బంది పెడుతుంది, పితృదోషం ఉందా, మాతృదోషం ఉందా, ఆ దోషాన్ని గమనించి ఆ దోషాన్ని మనం పరిష్కరించుకుంటే ఇప్పుడు మనం చేస్తున్నటువంటి పుణ్యకర్మలు ఈ జన్మలోనే మనం అనుభవించడం జరుగుతూ ఉంటుంది. లేని పక్షంలో ఇవన్నీ కూడా వచ్చే జన్మకి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చే జన్మకైనా మంచి జీవనం గడిపే అవకాశం ఉంటుంది. స్వ.